రగన.
సో ప్రతి ఆసుపత్రిలో కూడా మనకి పల్స్ పోలియో సెంటర్స్ ఉంటాయి.
మార్కర్.
ఇక్కడ ఫొటోస్ రెండు పెట్టాం. Bye bye bye. Bye sir, bye bye. రైలు పేటనా? అంటే అక్కడ
నేను ప్రోగ్రామ్ ఆఫీసర్.
ఏం పేరమ్మా? లియాన్. ఎన్ని నెలలు? 3 మంత్స్. ఎక్కడ ఉంటారు మీరు? నుంచి అమ్మ ఇంటికి వచ్చారా ఇప్పుడు? ఓకే, ఎక్కడ ఉంటారు మీరు? బెంగళూరు. మీరు? అత్త వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ. మీ అమ్మ వాళ్ళ ఇల్లు ఎక్కడ? TV park. Okay, right, వెళ్దామా? మీరా బూత్ ఇన్ఛార్జ్? ఏం డెసిగ్నేషన్ అమ్మా మీది? ఏఎన్ఎం. ఇప్పుడు ఎన్ని సెంటర్స్ పెట్టాము ఇలా? 1350 15. Okay, good, right. Open చేసి పెట్టారా? ఇందులో ఆల్రెడీ వేసారా కొంతమందికి?
అమ్మమ్మ కావాలా? అమ్మమ్మ కావాలా? అమ్మమ్మ కావాలి. అమ్మమ్మ, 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 అమ్మమ్మ. Okay okay.
మా మీరు సైడ్కి రారా? ఏం పేరు నీది? ఆ, ఆ, ఆ. ఇంకా పడుకోబెట్టండి.
వేసి పెట్టే. మీకు కూడా. లేదు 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 లేదు.
అంటే ఇది ఇచ్చే ముందు ఫీడ్ ఇవ్వమంటున్నారా?
రోజు ఓటు వేసాము. దేశవ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. చక్కటి సండే రోజు ప్రతి పిల్లలు, 5 సంవత్సరాల లోబడి ఉన్నటువంటి పిల్లలందరూ కూడా 2 డ్రాప్స్ పల్స్ పోలియో తీసుకోవాలని ఎంతో సక్సెస్ఫుల్గా జరుగుతున్న ఈ కార్యక్రమం ఇలాగే కంటిన్యూస్గా సక్సెస్ఫుల్గా జరగాలంటే ప్రతి పిల్లలు కూడా ఈ పల్స్ పోలియో డ్రాప్స్ని వేసుకోవాలి, ఒక్కళ్ళు కూడా మిస్ కాకుండా. కాబట్టి ఇది సండే పెట్టడం జరిగింది. దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు వైడ్ పబ్లిసిటీ కూడా ఇవ్వడం జరిగింది. బాపట్ల జిల్లాలో 1315, 1315 బూత్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్తో సమన్వయం అయి అన్ని ఏర్పాట్లు, ట్రాన్స్పోర్టేషన్, లాజిస్టిక్స్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయటం జరిగింది. దాదాపు 1,45,000 పిల్లలకి ఈరోజు జిల్లాలో పల్స్ పోలియో వ్యాక్సినేషన్ వేయబడుతుంది. ప్రజలందరూ కూడా తప్పనిసరిగా రేపు ఇంటికి వస్తారులే అని అనుకోకుండా ఈరోజు అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి సెంటర్స్కి కానీ పిహెచ్సి, యూపీహెచ్సిలకి వెళ్ళి పల్స్ పోలియోని వేసుకోవాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.